నేను శివరామకృష్ణ గారి తమ్ముడిని. ముందుగా అన్నకి జన్మదిన శుభాకాంక్షలు. నేను ఎక్కువసేపు ఇబ్బంది పెట్టాను, ఎక్కువసేపు మాట్లాడను. పిల్లలందరికీ శుభాకాంక్షలు. మీరందరూ కూడా మన శివరామకృష్ణ సార్ మాదిరి ఆయన కూడా ఎంఏ ఎంఎల్ చేసి చదివినాడు, మంచి ఉద్యోగం కూడా సంపాదించినాడు. అయితే మిమ్మ మిమ్మల్ని ఒకటే, ఇక్కడ ఉన్న మీ తల్లిదండ్రులు కానీ వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు మాకంటే ఇంకా ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని, మీరు మాకంటే ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలి. ఈరోజు కలెక్టర్ చదవాలంటేనో ఐపీఎస్ చదవాలంటేనో డబ్బులేం అవసరంలా, పట్టుదల ఉంటే చాలు. మన జిల్లాలో కలెక్టర్లు ఐపీఎస్లు వచ్చిన వాళ్ళు కొంతమంది పేర్లు చెప్తారు. గంధం చిన్నోడు సార్, ఆయన వాళ్ళ నాన్న కూలి పని కాదు, ఒక రైతులతో పని చేసుకునే వ్యక్తి. అట్లాంటి ఆయన కడుపును పుట్టిన గంధం శ్రీధర్ సారు ఫోటో తీయించుకునే దానికి కూడా ఇబ్బంది పడిన గంధం శ్రీధర్ సారు మొట్టమొదట రైల్వేలో టీసీగా ఉద్యోగం సంపాదించాడు. ఆ టీసీ ఉద్యోగం చేస్తూ కలెక్టర్ అయ్యాడు. కాబట్టి మీరు డబ్బులు లేవని చెప్పేసి మనం భయపడాల్సిన అవసరం లేదు. మీ దగ్గర పట్టుదల ఉంటే ఇట్లాంటి శివరామకృష్ణ సార్ లాంటి వాళ్ళు, లేకపోతే ఫరూక్ అన్న లాంటి వాళ్ళు, లేకపోతే కుల్లాయి రాజపన్న కుల్లాయి పత్ర వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎవరైనా సరే దీనికి తగ్గట్టు ఒక సంస్థ నడుపుతుంటారు. మనం తెలుసుకోవాలి దాని గురించి అంతే. మీరు నిజంగా మీరు పై స్థాయికి పోవాలంటే మీకు నిజంగా పట్టుదల ఉంటే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. మీరు వెళ్ళాల్సింది సరైన మార్గంలో వెళ్ళాలంతే. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మే మాకు అన్నీ తెలుసు అని తల్లిదండ్రులు చెప్పిన మాట వినకోకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకుని సరైన మార్గంలో నడవకపోతే మీ భవిష్యత్తే అంధకారంలో పడుతుంది. మీరు నిజంగా ఈ దేశ పౌరులు, ఈ దేశాన్ని నడిపించే వాళ్ళు, ఈ దేశము అభివృద్ధి చెందాలంటే అది మీ చేతుల్లోనే ఉంది, మీ చేతుల్లోనే ఉంది. మీరు మంచి చదువులు చదివి మంచి ఉద్యోగాలు సంపాదించి మీరు ఉద్యోగమే కాకుండా కంపెనీస్ పెట్టండి, ఫ్యాక్టరీలు పెట్టండి, ఏదైనా సరే మీరు డబ్బు సంపాదించి సమాజంలో మంచి పేరు సంపాదిస్తే మీ తల్లిదండ్రులు ఆ రోజు గర్వపడతారు. మీ తల్లిదండ్రులు మన పేరు తీసుకురావాల. మీ తల్లిదండ్రులని మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పడిన కష్టం, వాళ్ళ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు పడిన కష్టము మా పిల్లలు పడకూడదని మీ తల్లి ఇంటికి పోయినాక అడగని చెప్తారు. మీరు మంచి స్థానానికి పోవాలని వాళ్ళు తిని తినక ఎక్కడెక్కడో కష్టపడి మిమ్మల్ని ఈ చదువు చదివిస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు మంచి పేరు తెచ్చే విధంగా మీరు ఇప్పుడు టెన్త్లో మంచి మార్కులు తెచ్చారు. మీరు మంచి పిల్లలు కాబట్టి ఇంత మంచి మార్కులు తెచ్చుకున్నారు. ఇంతకంటే మంచి మార్కులు, ఇంతకంటే మంచి మార్కులు రాష్ట్రంలో ఐదు వందల మార్కులు చిన్న విషయం కాదు. కాబట్టి ఇంటర్మీడియట్లో ఇంకా కసిగా చదవండి, డిగ్రీలో ఇంకా కసిగా చదవండి.
మంచి లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. ఒక మంచి లక్ష్యాన్ని నిర్దేశించుకొని మీకంటే ఎవరేమి ఇక్కడ గొప్ప వాళ్ళే ఉండరు రాష్ట్రంలో. మీకు లేదంటే లక్ష్యం నిర్ణయించుకోవడమే. లక్ష్యాన్ని నిర్ణయించుకున్నప్పుడు ఎంతటి కార్య ఏదైనా సరే టార్గెట్ రీచ్ కావచ్చు. దానికి అంబేద్కర్ గారు నిదర్శనం, doctor B R Ambedkar. Doctor B R Ambedkar మీకు నిదర్శనం. ఆయన కూడా పేదరికంలో పుట్టాడు. ఈరోజు ప్రపంచ నాయ నాయకుడైనాడు. ప్రపంచంలోనే కొనియాడబడుతున్నాడు. ప్రపంచంలో ఎవరికి లేని విగ్రహాలు లేదా ఎత్తైన విగ్రహాలు పెట్టగలుగుతున్నా అంటే ఆయన జ్ఞానం, ఆయన చదువే ఆయన ఆ స్థాయి తీసుకెళ్ళినారు. కాబట్టి మీరు చదువుకోండి, డబ్బు లేదని మాత్రం ఆలోచించకండి. తల్లిదండ్రులు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, పిల్లలు బాగా చదువుతా అంటే డబ్బు గురించి ఆలోచించకండి అన్న. వాళ్ళు నిజంగా వాళ్ళు భవిష్యత్తులో ముందుకు పోతారని మీకు అనిపిస్తే ఒక ఎకరం పొలమైనా సరే అమ్మైనా సరే పిల్లల్ని చదివించండి. చదివే పిల్లల్ని వాళ్ళు భవిష్యత్తులో గ్రూప్ వన్ కాదు, ఐఏఎస్ కాదు, ఏదైనా సరే ముందు ముందుకి వెళ్తున్నారు, ఉన్నత స్థానానికి వెళ్ళగలరు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు పిల్లల కోసం, చదువుల కోసం ఎంత దూరమైనా వెళ్ళండి. తప్పకుండా పిల్లలు భవిష్యత్తులో బాగుపడతారు. వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు. Thank you very much. అమ్మ, ఎక్కువ అమ్మాయిలు ఉన్నారు తల్లి, మీరు మాకు లక్ష్మీదేవులు. బాగా చదువుకుంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తే మీకు ఆర్థిక వ్యవస్థ మీకు తెలిసినట్టు ఎవరు తెలియదు. అంటే డబ్బు ఖర్చు పెట్టడం కానీ ఏదైనా కానీ మీకున్న క్రమ పద్ధతి, క్రమశిక్షణ మాకుండదు. మీరు భవిష్యత్తు దేశానికి చాలా ఉపయోగం. మీరు బాగా చదువుకొని తల్లి, బాగా చదువుకొని తల్లిదండ్రులు మంచి పేరు తీసుకురండి, మంచి ఉద్యోగాలు సంపాదించండి. All the best. Thank you very much.